శ‌త్రు దేశాలకు ద‌బిడిదిబిడే ఇండియన్ నేవీలో శ‌క్తివంతమైన ఆయుధం. Indian Army బలోపేతమవుతోంది. ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ తర్వాత అధునాతన ఆయుధాలను సమకూర్చుకుంటోంది. ఇందులో భాగంగానే తాజాగా Indian Navy సరికొత్త రాకెట్ వ్యవస్థను అభివృద్ధి చేసింది. ఈ రాకెట్కు సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. Indian Navy కీలక అడుగు. Indian Navy మరో కీలక ముందడుగు వేసింది. శత్రు జలాంతర్గాములను సమీపంలోనే గుర్తించి తక్కువ సమయంలో తుపాకులతో ఎదుర్కొనే నూతన రాకెట్ వ్యవస్థను అభివృద్ధి చేసింది. ఈ రాకెట్ పేరు E R A S R, extended range anti submarine rocket. I N S Kavaratti నుంచి దీన్ని విజయవంతంగా పరీక్షించారు. ఇప్పటి వరకు పదిహేడు రాకెట్లు ప్రయోగించగా అన్ని లక్ష్యాలను విజయవంతంగా ఛేదించాయి. ఈఆర్ఏఎస్ఆర్ పరీక్ష విజయవంతం. రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డిఓ రూపొందించిన ఈఆర్ఏఎస్ఆర్ రాకెట్ను జూన్ జూలై రెండు వేల ఇరవై ఐదు మధ్యలో Andhra Pradesh లోని విశాఖపట్నం సముద్ర తీరంలో ఉన్న ఐఎన్ఎస్ కవరత్తి నౌక నుంచి ప్రయోగించారు. మొత్తం పదిహేడు రాకెట్లు ప్రయోగించగా వీటి ప్రయోగాల్లో టార్గెట్ రేంజ్, టైమింగ్ ఫ్యూజ్, వాటర్లో వార్ హెడ్ పనితీరు మొదలైన లక్ష్యాలన్నీ విజయవంతమైనట్లు డిఆర్డిఓ తెలిపింది. ఈ రాకెట్ల ప్రయోగం ద్వారా శత్రు సబ్మెరైన్లను సమీపంలో ఉన్నప్పుడే గుర్తించి తక్షణమే ధ్వంసం చేయగల సామర్థ్యాన్ని భారత్ సాధించింది. ఈఆర్ఏఎస్ఆర్ ప్రత్యేకతలేంటి? ఈ రాకెట్ ఐదు వందల మీటర్ల నుంచి ఎనిమిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల వరకు శత్రు జలంతర్గాములపై దాడి చేయగలదు. ఇది షార్ట్ రేంజ్ లేదా లాంగ్ రేంజ్ మోడ్లో పనిచేయగలదు. శత్రువు ఎక్కడ ఉన్నాడన్న దాన్ని బట్టి ప్రయోగాన్ని మారుస్తారు. అవసరాన్ని బట్టి ఒకే రాకెట్ లేదా ఒకేసారి పలు రాకెట్లు ప్రయోగించవచ్చు. ప్రస్తుతం ఉపయోగిస్తున్న రష్యన్ ఆర్బియు సిక్స్ థౌజండ్ లాంచర్లు బదులు భవిష్యత్తులో ఇండియన్ రాకెట్ లాంచర్ వ్యవస్థను వినియోగించనున్నారు. పాత రష్యన్ సిస్టమ్ కంటే మెరుగైంది. ఇండియన్ నేవీలో ఇప్పటివరకు ఆర్బియు సిక్స్ థౌజండ్ అనే సోవియట్ యాంటీ సబ్మెరైన్ రాకెట్లు వినియోగిస్తున్నాయి. ఇవి గరిష్టంగా ఐదు కిలోమీటర్ల దూరం వరకే పనిచేస్తాయి. కానీ ఈఆర్ఏఎస్ఆర్ దాదాపు తొమ్మిది కిలోమీటర్ల వరకు పనిచేయగలదు. ఇది పూర్తిగా ఇండియాలోనే అభివృద్ధి చేసిన టెక్నాలజీ. అందువల్ల భారత్కు తక్కువ ఖర్చుతో అధిక భద్రత లభిస్తుంది. భవిష్యత్తులో స్మార్ట్ మిసైల్. ఈఆర్ఏఎస్ఆర్తో పాటు డిఆర్డిఓ మరో మెగా ప్రాజెక్టును అభివృద్ధి చేస్తోంది. అదే smart supersonic missile assisted release of torpedo. ఈ మిసైల్ ద్వారా టార్పిడోను ఆరు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న సముద్రంలో డ్రాప్ చేయవచ్చు. ఇది ప్రధానంగా సుదూర జలంతర్గాములను లక్ష్యంగా చేసుకుని రూపొందిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో స్మార్ట్ టెస్ట్ విజయవంతమైంది. భవిష్యత్తులో దీన్ని నౌకల నుంచి లేదా తీర ప్రాంతంలో ఉన్న కోస్టల్ బ్యాటరీల నుంచి ప్రయోగించే అవకాశం ఉంది. స్మార్ట్ సిస్టమ్ను విజయవంతంగా అమలు చేయాలంటే ముందు శత్రు జలంతర్గాముల సుదూర ప్రాంతాల్లోనే గుర్తించగల సోలార్ వ్యవస్థలు కూడా మెరుగ్గా ఉండాలి.